సఖి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, చాలా రోజుల నుంచి ఓ మంచి అద్దం కొనాలనుకుంటున్నానండి. ఎప్పుడు ఏదో ఒక హడావుడి, కానీ మొన్న మధ్య కాస్త తీరిక చేసుకుని అద్దాల అమ్మే దుకాణానికి వెళ్ళాను. అక్కడ నన్ను ఒక దృశ్యం ఆకర్షించింది. ఒక పెద్ద నిలువుటద్దం ముందు నిలబడ్డ ఓ రెండేళ్ల పాప అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ రా రమ్మని పిలుస్తూ ఉందండి. ఎంత పిలిచినా అద్దంలో నుండి పాపాయి బయటికి రాకపోవడంతో కోపం, ఏడుపు, ఉక్రోషం వచ్చేశాయి. వాళ్ళమ్మ చీరపట్టి లాగుతూ ఏదో ఫిర్యాదు చేస్తూ ఉంటే అక్కడున్న మా అందరికీ నవ్వొచ్చేసిందండి. అద్దం ఎదుట ఎవరు నిలబడితే వాళ్ల ప్రతిబింబాన్ని మాత్రమే చూపగల శక్తి దానికుంది తప్ప అందులోంచి ప్రతిబింబాలు జీవశక్తిని నింపుకుని బయటికి రావు అన్న జ్ఞానం ఆ పాపాయికి ఎక్కడిది చెప్పండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేద్దాం, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మనం కూకట్పల్లి ఆసియా బ్యూటీ కేర్లో ఉన్నామండి. ఎక్కువ మనం సిస్టమ్స్ ముందు వర్క్ చేసినా, లేకపోతే రెస్ట్లెస్గా ఉన్నా, లేకపోతే నిద్ర సరిగా లేకపోయినా కూడా మన కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కదా. అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆల్రెడీ అవి వచ్చిన వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుందో ఈరోజు తెలుసుకుందాం. హలో రత్న గారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు కళ్ళ కింద నల్లటి వలయాలు అనేవి వస్తున్నాయి కదా, అవి రాకుండా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలండి?
హలో అనుష. అది under eye dark circles removal అని ఒక ట్రీట్మెంట్ అయితే ఉంది, మంచి పద్ధతి అయినటువంటి ట్రీట్మెంట్ ఉంది. అది ఒక డెఫిషియన్సీతో వచ్చేటువంటి ట్రీట్మెంట్కి, అంటే వైటమిన్ డెఫిషియన్సీతో వచ్చేదానికి వైటమిన్ని డెవలప్ చేస్తూ బాడీ బాడీలో చేయవచ్చు. అలాగా ఎలా డెవలప్ అయింది అన్న కాజ్ని తీసుకుని ఆ కాజ్ని ట్రీట్ చేసుకుంటూ అండర్ ఐ డార్క్ సర్కిల్స్ కంప్లీట్గా రిమూవ్ చేయొచ్చు. ఇప్పుడు మరి అది ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను చూపిస్తాను. మనం ఎంత డీపర్గా ఉన్నదన్నది కూడా మనం స్కానర్లో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి.
ఓకే, ఇది స్కానర్ అండి.
Skin scanner.
Okay
ఇది లోపల లేయర్స్ నుంచి కూడా ప్రాబ్లం ఎట్లా డెవలప్ అయింది కూడా కనపడుతుంది ఇందులో.
ఓకే,
ఇప్పుడు అంటే కంటి చుట్టూ బాగా డార్క్నెస్ అనేది డెవలప్ అయింది. పక్కనున్న స్కిన్కి దీనికి పూర్తిగా తేడా కనిపించేంతలాగా డార్క్నెస్ ఉంది.
అవును,
ఇలా డార్క్నెస్ ఉండడం వల్ల ఫేస్ కూడా అంటే చాలా అందమైన ఫీచర్స్ ఉన్న వాళ్ళు కూడా ఒక సాడ్ అపీరెన్స్ రావడం కానివ్వండి, కొంత కొంత అగ్లీ అపీరెన్స్ ఉండడం కానివ్వండి ఉంటుంది. అండర్ ఐ డార్క్ సర్కిల్స్ చాలా క్లియర్గా కనిపిస్తాయి ఫేస్ మీద, ఇంకా బాగా కనిపిస్తాయి.
ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగా కనబడుతుంటాయి.
అది ఎంత హ్యాపీగా ఉన్న ఫేస్ కూడా ఒక డిప్రెస్డ్ ఫేస్ లాగాను సాడ్ ఫేస్ లాగాను అనిపించేలాగా ఉంటుంది అనమాట.
ఓకే
సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి పెక్యులర్గా కరెక్ట్గా ఒక ట్రీట్మెంట్ మెటీరియల్స్ ఉంటాయి, వాటిని యూస్ చేయాలి. అన్ని రకాలుగా అనేది కాదు. ఫస్ట్ ఫేస్ని ఏ రకమైన ట్రీట్మెంట్ చేయాలన్నా ఒకసారి డీపర్గా క్లెన్జింగ్ చేసుకోవాలి.
ఓకే, క్లెన్జింగ్ మిల్క్తో మొత్తం ఫేస్ క్లీన్ చేసుకోవాలి.
ఎటువంటి పొల్యూషన్ కానివ్వండి, డర్ట్ కానివ్వండి ఫేస్ మీద ఉండకుండా క్లీన్ చేసేసుకోవాలి.
దీనివల్ల లోపల పోర్స్ లోపల నుంచి కూడా మట్టి మురికి అంతా కూడా
ఈ క్లెన్జింగ్ మిల్క్ అప్లై చేసేటప్పుడు మనం మసాజ్ లాగా ఏమైనా చేయాలని, లేకపోతే అప్లై చేసి క్లీన్ చేసేయచ్చా?
మసాజ్ అవసరం లేదు. ఎందుకంటే ఈ క్లెన్సింగ్ మిల్క్లోనే స్కిన్ మీద పనిచేసేటువంటి క్యారెక్టర్ ఉంటుంది.
ఓకే.
అంటే పోర్స్ని ఓపెన్ చేసే క్యారెక్టర్ క్లెన్సింగ్ మిల్క్లోనే ఉంటుంది కాబట్టి మనము మసాజ్ థెరపీ ద్వారా లోపలికి పంపించాల్సిన అవసరం లేదు.
క్లెన్జింగ్ మిల్క్తో ఇలా ఎంతసేపు చేయాలండి?
టూ త్రీ మినిట్స్ అయితే చాలు.
టూ త్రీ మినిట్స్ చాలా?
ఇదేంటంటే సోప్ లాంటిదే.
ఓకే, జస్ట్ ఫేస్ని క్లీన్ చేసుకోవడం.
సోప్ని మనం ఎలాగ మురికి తీసేయడానికి ఉపయోగిస్తామో క్లీన్ చేయడం అంతే. అంటే సోప్ స్కిన్ మీద ఓపెన్ అయితే పైన ఉన్నటువంటి డర్ట్ అంతా కూడా క్లీన్ చేస్తుంది. అలాగా క్లెన్జింగ్ మిల్క్ స్కిన్ పోర్స్లో ఉన్న డర్ట్ని క్లీన్ చేస్తుంది.
ఓకే. ఈ డార్క్ సర్కిల్స్ అనేవి ఎన్ని ఎన్ని సిట్టింగ్స్ తర్వాత తగ్గుతాయి అనిపిస్తుంది?
అది ఎవరికి ఎంత ఎంత డీపర్గా ఉన్న దాన్ని బట్టి మనం డిజైన్ చేస్తాం.
ఓకే,
కన్సల్టేషన్లో డిసైడ్ చేస్తాము ఎంత డీపర్గా డార్క్ సర్కిల్స్ ఉన్నాయో అన్ని సిట్టింగ్స్ తీసుకోవాల్సి ఉంది.
అంటే మినిమం
మినిమం అంటే five five to six sittings.
five to six.
Treatment క్రీమ్ని I చుట్టూ అప్లై చేస్తున్నాను.
ఐ చుట్టూ. ఇవి అంటే మనం బయట క్రీమ్స్ అలా కొనకుండా మన ఇంట్లో చేసుకునేటట్లు ఏమైనా చిన్న చిన్న?
ఇంట్లో చేసుకోవడానికి నిజంగా అంటే ఇంట్లో చేసేటువంటి ట్రీట్మెంట్ అయితే కాదండి.
ఓకే
కాకపోతే ఏంటంటే ఒక్కసారి ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా ట్రీట్మెంట్ చేసుకునే ముందు అంటే ఎలా డెవలప్ అయింది అన్నది చాలా ప్రధానమైన కారణం. ఎలా డెవలప్ అయిందో తెలుసుకున్నాం కాబట్టి డెవలప్ కాకుండా ఉండాలంటే కొన్ని రెమెడీస్ ఉంటాయి.
ఓకే
దానికి ముందు కొన్ని టెంపరీగా ఇంట్లో దొరికేటువంటి, అంటే సిస్టమ్ వర్క్ ఎక్కువగా చేస్తూ కంప్యూటర్తో ఎక్కువ టైం గడుపుతూ రెస్ట్లెస్గా అయి ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళకి ఏంటంటే కుకుంబర్ ఉంటుంది కదా, ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
ఆ కుకుంబర్ జ్యూస్ని కంటి చుట్టూ అప్లై చేసి మసాజ్ థెరపీ చేసుకోవచ్చు. ఒక five to fifteen minutes massage therapy ఇచ్చుకోవచ్చు. అంటే ఈ మసాజ్ థెరపీ వల్ల ఏమంటే నర్వస్ సిస్టమ్ అంతా కూడా అక్కడ క్లాట్ అయినటువంటి బ్లడ్ టెంపరీగా అప్పటికప్పుడు కొంచెం స్ట్రెయిన్ అయినటువంటి బ్లడ్ అంతా కూడా క్లియర్ అవుతుంది.
పోతుంది
ఆ తర్వాత అట్లాంటి ప్యాక్స్ ఇప్పుడు బాదాం పేస్ట్ కానివ్వండి, బాదాం పేస్ట్ కూడా మనకి ఇంట్లో తయారు చేసుకోవచ్చు.
అంటే నానబెట్టేసి పేస్ట్లా.
నానబెట్టేసి చాలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకుని అలాంటి బాదాం పేస్ట్ని కళ్ళ చుట్టూ అప్లై చేసుకోవాలి.
ఓకే
చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది.
ఓకే, ఎంతసేపు ఉంచుకోవాలండి అప్లై?
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలి.
ఉంచుకోవాలి,
ఇప్పుడు ట్రీట్మెంట్ క్రీమ్ని బాగా కంటి చుట్టూ క్లియర్గా అప్లై చేసాము. అప్లై చేసి మిషన్తో దాని మీద ఇప్పుడు బాడీలో ఫుల్గా ఫ్యాట్ ఉంటుంది, టాక్సిన్స్ ఉంటాయి.
వెంటనే చేసేయచ్చా? ఓకే,
అంటే చెమట పట్టడం ద్వారా టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి. అంటే ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి కదా. అలాగా ఫేస్ మీద ఎటువంటి ఎక్సర్సైజ్కి అవకాశం ఉండదు. ఒక ఎక్స్ప్రెషన్ ఒక్కటే మజిల్ ఎక్సర్సైజ్ అంటారు. కంటి చుట్టూ అలాంటి రీజనబుల్ ఎక్సర్సైజ్ అనేది ఉండదు.
చేయడానికి.
సో అలాంటిది ఈ మిషన్ ఇస్తుంది అనమాట. వైబ్రేషన్ మెథడ్ ద్వారా లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ అంతా కూడా డ్రైన్ బ్లడ్ అంతా కూడా లీక్ చేయడానికి ఇది యూస్ చేస్తుంది.
ఓకే ఓకే, క్రీమ్ అప్లై చేయగానే ఆ మిషన్తో మనం మసాజ్ చేసుకోవాలి.
మసాజ్ ఇవ్వాలి.
ఈ క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఇలా ఎంతసేపు చేయాలండి?
ఇది ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తే సరిపోతుంది.
Fifteen minutes?
Ten ten or fifteen minutes, అంతకన్నా అవసరం లేదు. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ క్రీమ్ని కూడా లైట్గా క్లీన్ చేసేస్తున్నాం.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలండి?
క్లీన్ చేసేసిన తర్వాత ఇది ప్యూర్గా సి విటమిన్, ఈ సొల్యూషన్ని కంటి చుట్టూ అప్లై చేయాలి. అంటే ఇప్పుడు మనం యూస్ చేసిన మిషన్ ద్వారా చక్కగా పోర్స్ కూడా ఓపెన్ అయ్యి అక్కడ ఉన్నటువంటి అంటే డిజార్డర్ని ఇది క్లియర్ చేసేసింది.
కంటి చుట్టూ
క్లియర్ చేసిన తర్వాత అక్కడ చక్కగా స్కిన్ బిల్డప్ అవడానికి ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
ఇలా అప్లై చేసిన విటమిన్ని ఒక ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది.
Ten minutes. Okay okay next process ఏంటండి?
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసేస్తున్నాను.
మళ్ళీ క్లీన్ చేసుకోవాలా?
లైట్గా క్లీన్ చేస్తే చాలు.
ఓకే, ఇది ఇలా ఎంతసేపు ఉంచాలండి?
ఇది ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు ఉంచవచ్చు అనుష.
ఓకే,
ఎందుకంటే కంప్లీట్గా మటీరియల్ అనేది లోపలికి వెళ్ళిపోయి వెంటనే ఇమీడియట్గా ట్రీట్మెంట్ అనేది టేకప్ అవుతుంది.
స్టార్ట్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు మనం ఏం తీసుకున్నాం మేడం, మెటీరియల్ కూడా మనం ఇందాక తీసుకుని యూస్ చేసిన అన్నిటి కూడా ఒక విటమిన్, ఇది ఒక విటమిన్ ట్రీట్మెంట్.
Okay
అంటే మనకి ఇక్కడ అర్థమవుతున్నది ఏంటంటే నిజంగా విటమిన్ అనేది రోజు తింటున్న వాళ్ళకి సమస్యలు కూడా తక్కువ. So vitamin C supplement తప్పనిసరిగా అంటే ఉసిరికాయలు కానివ్వండి, నిమ్మ, దానిమ్మ ఇలాంటి వాటిల్లో ఎక్కువగా వాటిల్లో ఎక్కువగా విటమిన్ ఉంటుంది.
okay, vitamin C పుల్లటి ఏవైనా.
అలాగే కమలాపళ్ళు, సంత్రాస్ అంటారు కదా, ఈ సీజనల్ ఫ్రూట్స్ అనేటివి బాగా తినొచ్చు. అంటే రోజుకి మూడు నాలుగు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ట్రీట్మెంట్ అయిపోతుంది, స్కిన్లో ట్రీట్మెంట్ వచ్చేస్తుంది. నార్మల్గా పైన స్కిన్ పైన ఇచ్చే ట్రీట్మెంట్ కన్నా బాడీలో నుంచి వచ్చే ట్రీట్మెంట్ అనేది చాలా చక్కగా వస్తుంది, అలాగే నిలిచిపోతుంది కూడా, స్టాండ్ అయిపోతుంది.
ఓకే
సో ఇట్లాంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్ టైంలో మాత్రం ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఆ ట్రీట్మెంట్ తొందరగా హోల్డప్ అయిపోయి చక్కగా వస్తుంది.
ఓకే, ఎక్కువ సిట్టింగ్స్తో అవసరం లేకుండా సరిపోతుంది.
ఇంకా బాగా వస్తుంది ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా.
ఓకే, తొందరగా. ఓకే రత్న గారు, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా, తీసేద్దామా?
అవునండి, ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్ అయింది.
ఓకే
ఇప్పుడు దీన్ని నెమ్మదిగా తీసేయాలి. ఇప్పుడు ఇలాంటి ప్రొసీజర్లో ఇంకా అంతేకాకుండా కంప్లీట్ I rest కూడా ఇక్కడ వీలైంది.
ఓకే
ఏసీలో ఉండడం మూలంగా పూర్తిగా ఒక రిలాక్సేషన్ అనేది, అంటే ఫిజికల్గా చేస్తున్న వర్క్ ఇదే కాకుండా మెంటల్లీ రిలాక్సేషన్ కూడా ఇక్కడ కో కన్సిడర్ అయిందనమాట.
ఓకే
సో ఇట్లాంటి కండిషన్స్లో బాగా చక్కగా ట్రీట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగే కంప్లీట్ ట్రీట్మెంట్ అయిపోయింది.
ఓకే,
ఈ సిట్టింగ్స్ అంటే ఎన్ని రోజుల తర్వాత రిపీట్ చేయాలన్నది అడ్వైస్ చేస్తాము వాళ్ళ అవసరాన్ని బట్టి. అంటే పేషెంట్కి ఎట్లా ఎటువంటి సిట్టింగ్స్ అవసరం అంటే వన్ వీక్
అంటే స్టార్టింగ్లో ఉందా, కొంచెం ఎక్కువ అయిపోయింది ఓకే.
అలాగా అంటే వన్ వీక్ కానివ్వండి, ఫిఫ్టీన్ డేస్ కానివ్వండి, పేషెంట్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం. ఆ సిట్టింగ్ వైజ్ అట్లా కంప్లీట్గా ఒక సిక్స్ సెవెన్ సిట్టింగ్స్ చేసుకోవడం వల్ల క్లియర్ అంటే కంప్లీట్గా డార్క్ సర్కిల్స్ అంతా కూడా పోయి నార్మల్ స్కిన్ వచ్చేస్తుంది.
చూశారు కదా సఖులు, కళ్ళ కింద నల్లటి వలయాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చో రత్న గారు చక్కగా చెప్పారు కదా. మరో అందమైన ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Till then bye.